మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్న స్టార్ హీరోలందరిలో Nithin ఒకరు. ఈయన చేస్తున్న ప్రతి సినిమా కూడా యూత్ లో మంచి క్రేజ్ ను కూడా సంపాదించుకోవడమే కాకుండా తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ ను కూడా తీసుకొచ్చి పెట్టింది. ఇక అందులో భాగంగానే ఈయన చేసిన ప్రతి సినిమా కూడా సూపర్ డూపర్ సక్సెస్ ను సాధించింది. ఇక ఇదిలా ఉంటే ప్రస్తుతం Nithin Venky Kudumula Nithin Venky Kudumula డైరెక్షన్ లో ఒక సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాలో తనని తాను ప్రూవ్ చేసుకోవాలనే ప్రయత్నం అయితే చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి ఇలాంటి క్రమంలో ఆయన ఈ సినిమాతో భారీ బ్లాక్ బస్టర్ సక్సెస్ ని సాధించాలని చూస్తున్నాడు. ఇక ఇది ఇలా ఉంటే Venky Kudumula డైరెక్షన్ లో Nithin హీరోగా వచ్చిన భీష్మ సినిమా Bheeshma Movie తర్వాత Nithin కి సరైన సక్సెస్ లేదు. కాబట్టి మళ్లీ ఇదే కాంబినేషన్ లో హిట్ పడాలని చూస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక మొత్తానికైతే ఈ సినిమాతో తనను తాను మరొకసారి ఎలివేట్ చేసుకొని సూపర్ సక్సెస్ సాధించాలని చూస్తున్నాడు. అయితే ఈ సినిమాలో విలన్ గా బాలీవుడ్ కి చెందిన Bobby Deol Bobby Deol ను తీసుకోవాలనే ప్రయత్నంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక ఈ సినిమా దాదాపు ముప్పై శాతం షూట్ కంప్లీట్ చేసుకుంది. కాబట్టి ఇప్పుడు ఆయనకు సంబంధించిన రోల్ ను వేయించి Animal సినిమా Animal movie తో ఆయనకి ఎలాంటి క్రేజ్ అయితే వచ్చిందో ఇప్పుడు ఆ క్రేజ్ ని వీళ్లు వాడుకోవాలనే ప్రయత్నంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. చూడాలి మరి ఈ సినిమాతో Nithin ఎలాంటి సక్సెస్ సాధిస్తాడు అనేది. అలాగే Venky Kudumula కూడా ఈ సినిమాతో సక్సెస్ సాధిస్తే హ్యాట్రిక్ హిట్స్ కొట్టిన వాడు అవుతాడు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.